Welcome to K L T V.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదత్త. ఈ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎంతో శక్తివంతమైన పూజను చెబుతున్నాను. మనకున్న ఉన్నటువంటి స- సర్వగ్రహ దోషాలను నివారించి ఎటువంటి కోరిక కోరుకున్నా తప్పనిసరిగా నెరవేర్చి మనకున్న రుణ బాధలు, శత్రు బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటినీ తొలగించేటట్టుగా యోగదాయకమైన శక్తివంతమైన పూజా విధానము ఇది. అదే దత్తాత్రేయ స్వామి పూజ. ఈ దత్త పూజతో పాటి తప్పనిసరిగా మీ కోరిక నెరవేరడానికి పాటించవలసిన ముఖ్య నియమాలు అన్నీ కూడా ఈ వీడియోలో చెబుతున్నాను. మీ కోరిక నెరవేరాలి అని తప్పనిసరిగా వీటన్నిటినీ విని ఆ తర్వాత పూజని ప్రారంభించండి. దత్తాత్రేయ స్వామిని ఎందుకు పూజించాలి, ఏమి కోరికలు నెరవేరుతాయి అని సందేహం మీకు రావచ్చు. పూజ మొదలు పెట్టకముందే మన పిల్లలకి పెళ్ళి కాలేద కాలేదని ఎంత ప్రయత్నించినా అబ్బాయికే కానీ అమ్మాయికే కానీ వివాహం కావడం లేదు అననని, సంతాన భాగ్యం కలగడం లేదు అన్న, ఉద్యోగం రాలేదు అన్న, ఉద్యోగ ప్రయత్నం, విదేశయానం, మంచి చదువు, ఏదైనా కాలేజీలో సీటు కోసం, రుణ విమోచన గురు రుణ విమోచన గురించి, అప్పులు బాధలు తీరడానికి, శత్రు బాధలు తీరడానికి, దీర్ఘకాల రోగాలు తీరడానికి, ఎన్ని మందులు వాడినా ఆ రోగము తగ్గడం లేదు అననని బాధపడే వాళ్ళకి, ఇలా ఎటువంటి కోరికైనా సరే ఈ దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వలన ఇలా ఎటువంటి కోరిక ధర్మ ధర్మబద్ధమైన కోరిక అయితే ఈ దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం వలన, ఈ పూజని నిర్వహించడం వలన సర్వగ్రహాలు కూడా అనుకూలంగా మారి మనకున్నటువంటి కోరిక తప్పనిసరిగా నెరవేరుస్తాడు. అంత శక్తివంతమైన పూజ ఇది. ఈ పూజను ఎందుకు నిర్వహించాలి? ఎన్ని రోజులు నిర్వహించాలి? ఏదైనా ప్రత్యేకమైన రోజున నిర్వహించాలా? ఈ పూజని నిరాటంకరంగా తొమ్మిది రోజులు ఆటంకం లేకుండా నిర్వహిస్తారు. అసలు వారికి ఉన్నటువంటి ఎంత కష్టమైన కోరికైనా సరే ఆ దత్తదేవుడు నెరవేర్చి నెరవేరుస్తాడట. ఆ తొమ్మిది రోజులు చేయలేని వారు కనీసం ఐదు రోజులు, మూడు రోజులు, ఒక్కరోజైనా నిర్వహించాలి. ప్రయత్నం చేయండి. ఈ పూజను ఒక గురువారం రోజున చేయవచ్చు, లేదా తొమ్మిది గురువారాలు, లేదా గురువారం మొదలుపెట్టి తొమ్మిది రోజులు క్రమంగా చేయవచ్చు, లేదా మార్గశిర మాసంలో వచ్చే గురువారం దత్త జయంతి ఈ పూజని నిర్వహించవచ్చు. చాలా విశిష్టమైనది. ఈ దత్త జయంతి రోజున ఈ పూజని మొదలుపెట్టి తొమ్మిది రోజుల వరకు ఈ పూజను నిర్వహించుకోవచ్చు. ఇందాక చెప్పిన విధంగా తొమ్మిది రోజులు చేయలేని వారు కేవలం ఒక్కరోజు, మూడు రోజులు, ఐదు రోజులు చేసుకోవచ్చు, లేదా దత్త జయంతి రోజు నిర్వహించుకోవచ్చు. ఈ ఒక్కరోజు దత్తదేవుని పూజ నిర్వహించుకోవడానికి కావాల్సినవి పూజా సామాగ్రి. ఇంట్లో నిత్యము మీరు ఉపయోగించేటివే పూజా సామాగ్రి సరిపోతుంది. ప్రత్యేకించి ఏమీ అవసరం లేదు. కేవలం మీరు చేయాల్సింది దత్తాత్రేయ స్వామికి గంధం చాలా ఇష్టం. మీరు స్వయంగా సానపైన ఆ గంధం సాది గంధము చెక్కతోటి దత్తాత్రేయ స్వామికి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ గంధాన్ని మాత్రమే అలంకరించాలి. కుంకుమ మాత్రం పెట్టవద్దు.
ఈ పూజని మీ పూ ఇంటి పూజా మందిరంలోనే నిర్వహించాలి నిర్వహించుకోవచ్చు. లేదా పక్కన ఒక పీట పెట్టుకొని ఆ పీటని అలంకరించి దానిపైన దత్త దత్తస్వామి విగ్రహం, దత్తమహారాజు ఫోటో అయినా పెట్టి అలంకరించి ఈ పూజ నిర్వహించుకోవచ్చు. ఆ గంధం తీసి విరగని వంటి బియ్యం తీసుకొని ఆ గంధాన్ని ఆ అక్షంతలు ఆ బియ్యంలో కలిపి మీరు ఈ గంధపు అక్షంతలు కలిపేటప్పుడు ఈ గంధాన్ని నీటిని కలిపి కలుపుకోండి. ఇప్పుడు నేను చెప్పబోయేది చాలా ముఖ్యమైన విషయము. ఈ తొమ్మిది రోజులు నిర్వహించేవారు కేవలం ఆ రోజు పూజకు మాత్రమే కావాల్సిన వాటి అక్షంతలు కలుపుకోండి. మొత్తం తొమ్మిది రోజులకి కలిపేస్తే అక్షతలు ఎట్టి పరిస్థితిలో ఖరాబ్ అవుతాయి, కలపకూడదు. ఏ రోజుకి ఎన్నైతే సరిపోతాయో అన్నీ కలుపుకోవాలి. ఇక తర్వాత ముఖ్యమైన విషయము, ఈ పూజ చేసుకునేటప్పుడు కనీసం ఒక్క మారేడు దళమైన తెచ్చుకోవాలి. అలాగే కొన్ని తులసి దళాలు, ఇంకా నైవేద్యాలు, స్వామివారికి పిండి దీపం, మీకు శక్తి ఉంటే పరమాన్నం పరమాన్నం పాయసం నైవేద్యంగా సమర్పించాలి. మాకు సమయం లేదు, శక్తి లేదు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. దత్తాత్రేయ స్వామికి ఫలాలు ఎంతో ఇష్టమైనవి. ఆ ఫలమైన నివేదించవచ్చు. మీకు అందుబాటులో ఎటువంటి పళ్ళున్నా నివేదించవచ్చు ఆయనకి. లేదా ఒక బెల్లం ముక్కైనా పెట్టవచ్చు. ఇంకా తర్వాత ముఖ్యమైన పూజా విధానం చెప్తున్నాను, వినండి. ఈ పూజని తొమ్మిది రోజులు చేసేవారు తొమ్మిది రోజులు కూడా తలస్నానం చేయాల్సిన అవసరం లేదు, తలస్నానం అక్కర్లేదు. కేవలం తొమ్మిది రోజుల్లో గురువారం వస్తే తప్పనిసరిగా గురువారం చెయ్యండి తలస్నానం. మిగిలిన రోజుల్లో తలస్నానం అవసరం లేదు. తర్వాత నియమం, మాంసాహారం ఈ తొమ్మిది రోజుల్లో తినకూడదు. ఎన్ శాకాహారాన్ని మాత్రమే తినాలి. మీరు ఒక్కరోజు పూజ చేసినా కూడా ఇవే నియమాలు వర్తిస్తాయి మీకు. బ్రహ్మచర్యం తప్పనిసరిగా పాటించాలి. ఇది ఎందుకు అనేది మన మనసు, శరీరం అన్నీ కూడా స్వామివారి పాదాల దగ్గరే నగ్నం కావాలి. ఈ నియమాన్ని మాత్రం దత్తాత్రేయ పూజలో కంపల్సరిగా పెట్టుకోవాలి. తర్వాత అతి ముఖ్యమైన విషయం, ఈ దత్తాత్రేయ స్వామి పూజని చేసేవారు ఒక్క కోరిక మాత్రమే కోరి కోరుకొని ఈ పూజ చేసుకోవాలి. ఉదాహరణకి పెళ్ళి కావాలి అని అనుకొని ఆ కోరిక కోరుకొని ఈ పూజ స్టార్ట్ చేయండి. ఆ కోరిక నెరవేరిన తర్వాత ఇంకొక కోరిక కోరుకొని మళ్ళీ తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చు. ఒక కోరిక తర్వాత ఇంకొక కోరిక కోరుకోవాలి. అలా తొందరగా నెరవేరుస్తాడు దత్తాత్రేయ స్వామివారు. ఒక రెండో మూడో కోరికలు కోరు కోరుకొని ఈ పూజలు చేశారంటే, ఎందుకంటే ఈ పూజని ఏ సమయంలో చేయాలి అంటే ఉదయం చేయవచ్చు, మధ్యాహ్నం చేయవచ్చు, సాయంత్రం లేదా సాయంత్రం కూడా చేయవచ్చు. మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు చేసుకోవచ్చు ఈ పూజ. ఇదేంటండి అంటారా? స్వామికి ముఖ్యంగా కావాల్సింది భక్తి శ్రద్ధలు. మీ మనసు ఆయన పాదాల దగ్గర లగ్నం కావడమే. ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని పిల్లల్ని కూడా స్కూల్కి, ఆఫీస్కి పంపించే టైంలో ఎంతో హడావిడిగా ఉంటారు. ఉదయం టైంలో వాళ్ళని పంపించేసిన తర్వాత ఈ పూజ చేసుకోవాలి. అందరినీ ప్రశాంతంగా ఈ పూజ చేసుకుంటే మనకి చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అంగులు ఆర్భాటాలు ఏమీ అక్కర్లేదు. కాబట్టి ఈ పూజని భక్తి శ్రద్ధలతోటి ఏ టైం అయినా సరే ఒక పది నిమిషాలు పాటు కేటాయించి ఈ పూజ చేసుకోండి. ఇంకా ముఖ్యమైనది షోడశోర ఉపచారాలతో నిత్యం ఉంటే నిర్వహించండి, లేదు అంటే పంచోపచార పూజ సరిపోతుంది. పూజా విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా యథావిధంగా దీపారాధన చేసి ఆ దీపాలకు పసుపు, కుంకుమ, అక్షంతలు ఉంచి నమస్కరించాలి. ఆ తర్వాత కేశవనామాలు చెప్పుకుంటూ ఆచమనం చెప్ చెయ్యండి. ఇప్పుడు సంకల్పం చేసుకోండి. ఈ సంకల్పంలో కేవలం ఒక్క కోరికే కోరుకోవాలి.
ఆ సంకల్పంలో దత్తాత్రేయ స్వామికి మీ కోరిక, కష్టం ఏదైతే ఉందో తొందరగా నెరవేరాలని, ఎటువంటి విఘ్నాలు లేకుండా స్వామివారి పూజ నిర్విఘ్నంగా జరగాలి అని మీ మనసు ఆ స్వామివారి పాదాల దగ్గర ఆర్తితో భక్తితో ఆ స్వామివారికి సంకల్పం చేసుకొని మీ విన్నపాన్ని విన్నపాన్ని విన్నవించండి. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థన చేసి దత్తాత్రేయ స్వామిని పూజని ప్రారంభించండి. ప్రతి ఉపచారం నిర్వచిస్తున్నారో మీరు ఆ ఉపచారాన్ని ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః అంటూ పూజ నిర్వహించుకోండి. స్వామిని ఆహ్వానం చేసి ధ్యానం చేసుకొని సిద్ధం చేసుకున్నటువంటి గంధపు అక్షంతలతో పాటి మారేడు దళాలతో కానీ శుభ్రపరచుకొని గంధంలో ముంచి ఉంచినటువంటి మా మారేడు దళాలని దత్తాత్రేయ స్వామికి అష్టోత్తర శతమా శతనామావళి చదువుతూ స్వామిని అర్చించాలి. మీ ఒక్క ఉపచారము భక్తి శ్రద్ధలతోటి చేస్తే చాలు. అష్టోత్తర శతనామావళితో అష్టోత్తర శతనామావళితో ప్రారంభించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న గంధపు అక్షింతలతోటి మారేడు దళాలతోటి అర్చిస్తూ ఉండండి. శ్రీ దత్తాత్రేయ అష్ శ్రీ దత్తాత్రేయ అష్టోత్తర శత శతనామావళి ప్రారంభం చేసుకోవాలి. ఆయన్ని ఎంత నిష్టగా పూజిస్తే అంత అనుగ్రహం వస్తుంది. ఆయన అంత దయామయగా దయామయుడు శ్రీ దత్తాత్రేయ స్వామివారు. దత్తా అంటే కలియుగ దేవుడు. ఖచ్చితంగా ఈ మార్గశిర మార్గశిర మాసంలోనే ఈ పూజలన్నీ చేసుకున్న తర్వాత భక్తి శ్రద్ధలతోటి అపరాధ భావంతో ఏదైనా తప్పులు ఉంటే మందించండి అని అని దత్తాత్రేయ స్వామివారిని వేడుకొని పూజ ముగుస్తూ సంపూర్ణమవుతుంది. ఏదైనా తెలిసి తెలియక తప్పు జరిగితే క్షమించండి తండ్రి అననని చెప్పండి. ఆయనకి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి అంతా దత్తార్పణం అనని సమర్పించాలి. ఆ పువ్వులని ఎవరిని తొక్కని ప్రదేశంలో వెయ్యాలి ఆయనకు వేసిన పువ్వులు. ఇదండి దత్తాత్రేయ స్వామి పూజ విధానం, నియమాలు, తప్పనిసరిగా పాటించాల్సిన ముఖ్యమైన విషయాలు.
విన్నారు కదా, మరొక వీడియోలో ముఖ్యమైన సమాచారంతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.